ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను
ఆయన ఆయన కృతజ్ఞత లేని వారి ఎడల. అందరూ చెప్పండి, ఏంటమ్మా కృతజ్ఞత? ఆ మాట బాగా గుర్తుపెట్టుకో, మళ్ళీ చదువుకొని. కృతజ్ఞత, కృతజ్ఞత అంటే ఏంటి? దేవుడు చేసిన మేలు బట్టి మనం ఏం చేయాలి? కృతజ్ఞత చెల్లించాలి. ఏం చేయాలి? కృతజ్ఞత చెల్లించాలి. మీ ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యములో చదువు భాషను చదవండి. కృతజ్ఞత అంటే ఈ పది మంది కుష్ఠరోగుల్లో పది మంది కుష్ఠరోగుల్లో వచ్చింది ఒక్కడే, ఒక్కడే. పది మంది శుద్ధులేదు కాదా? ఆ తొమ్మండుగురు ఎక్కడ? దీన్ని బట్టి మీరేం చెప్పాలి? కృతజ్ఞత లేని వారు తొమ్మిది మంది, కృతజ్ఞత కలిగిన వాడు ఒక్కడు. ఒకసారి చెప్పండి, మీ నోటి ఎట్లా చెబుతారు చూద్దాం.
కృతజ్ఞత లేని
ఓకే, కృతజ్ఞత లేనివారు కృతజ్ఞత కలిగిన వారు. అదే ఆ మాట చదువునైనా యాకోబు సమూయేలు.
ఆయన కృతజ్ఞత లేని వారి ఎడల
ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడల ఉపకారి ఉన్నాడు.
ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు.
ఏమండి? కృతజ్ఞత లేని వారి ఎడల దుష్టుల ఎడల ఏమైనాడు ఆయన?
ఉపకారి.
ఉపకారి. ఎవరైనా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అంటే కృతజ్ఞత లేని వారి ఎడల ఉపకారంగానే ఉన్నాడు, దుష్టుల ఎడల కూడా ఉపకారి ఉన్నాడు.
ఉపకారి.
అసలు టోటల్గా వాళ్ళ నాన్నగారి గురించి చెప్పాలంటే అది మీకు గుర్తులేదు. నూట నలభై ఐదు కీర్తన అదే కదా, తొమ్మిది వచ్చింది. యెహోవా అందరికీ ఉపకారి.
అందరికీ
అంటే తండ్రిలో ఎలాంటి మార్పు లేకుండా ఏమంటాడు? అందరికీ ఉపకారి. అంటే అందరికీ ఉపకారం చేస్తాను తండ్రి అంటే కొడుకేమంటాడు? దుష్టుల ఎడల ఉపకారిని, కృతజ్ఞత లేని వారి ఎడల కూడా ఉపకారిని.
కృతజ్ఞత ఉపకారి.
అంటే దీని అర్థం ఏంటంటే యేసయ్య వాళ్ళు వీళ్ళు లేకుండా అందరి కొరకు యేసయ్య సిలువలో తన రక్తాన్ని కార్చాడు, ప్రాణాన్ని పెట్టాడు. అర్థమైందా? దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. అర్థమైంది కదా? కాబట్టి ప్రేమించే ఆయన ఈ విధంగా చేశాడు. ఇప్పుడు నేను మూడు విషయాలు చెప్పాను.